నమస్తే, నా పేరు కృష్ణంరాజు VVR. Gautam Adani మరికొందరి మీద అమెరికన్ జస్టిస్ డిపార్ట్మెంట్ నమోదు చేసిన కేసుల గురించి బహుశా మనందరికీ తెలుసు. దీనికి ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ప్రాధాన్యత ఏర్పడిందంటే, ఈ కేసుకు సంబంధించి అదానీ ఆంధ్రప్రదేశ్లో కొంతమంది రాజకీయ నాయకులకు పెద్ద ఎత్తున లంచాలు ఇచ్చారు అని కూడా అమెరికన్ జస్టిస్ డిపార్ట్మెంట్ తన అభియోగాల్లో పేర్కొంది. అయితే ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, మరో 3 రాష్ట్రాల రాజకీయ నాయకులకు, అంటే రాజకీయ నాయకులు అనే మాట వాళ్ళు వాడలేదు, వాళ్ళు అఫీషియల్స్ అని చెప్పన్నారు. ఈ 4 రాష్ట్రాల అఫీషియల్స్కి గౌతమ్ అదానీ మన సౌర విద్యుత్తును అమ్ముకోవడం కోసం అని చెప్పి లంచాలు ఇచ్చారు అన్నది అమెరికన్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వారి అభియోగాలు. అయితే దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అయితే కొద్ది రోజుల క్రితమే అదానీ కేసులో జగన్ లడ్డూలా దొరికాడు అని చెప్పి చాలా ఆనందంగా ఒక ప్రకటన చేశారు. నిజానికి ఆ స్థాయి నాయకుడు అటువంటి ప్రకటన చేయటం కొంత ఆయన తన హోదాని తగ్గించుకున్నట్లుగానే ఉంది. ఎందుకంటే ఒకవైపు ఇదే కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి న్యాయస్థానానికి వెళ్ళి కొన్ని మీడియా సంస్థల మీద కూడా ఆయన పరువు నష్టం దావా వేశారు. ఈ కేసులో తన పేరు ఎక్కడా ప్రస్తావించకపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా పదే పదే తన పేరును ప్రస్తావిస్తోంది, దీనివల్ల నాకు పరువుకు నష్టం వాటిల్లింది అని చెప్పి ఆయన ఆ కేసు వేస్తే, దీనిని న్యాయస్థానం అడ్మిట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి పేరును ఎక్కడా వాడద్దని చెప్పి కూడా చెప్పినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అదానీ కేసులో జగన్ లడ్డూలా దొరికారని చెప్పి ఒక ఆనందాన్ని పొందుతున్నట్లుగా కనిపిస్తోంది. అయితే తాజాగా జనవరి 7వ తేదీన జరిగిన పరిణామం ఏమిటంటే, అమెరికన్ కాంగ్రెస్కు చెందిన హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ ప్రతినిధి ఆయన లాన్స్ గుడెన్, ఆయన ఈ అమెరికన్ జస్టిస్ డిపార్ట్మెంట్కి ఒక 3 పేజీల లేఖ రాస్తూ ఆ అమెరికన్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ మీద ఆయన పలు అభియోగాలు మోపారు. అదంతా కూడా అదానీ కేసుకు సంబంధించే. అసలు ఈ అదానీ కేసు అనేది మీరు ఉద్దేశపూర్వకంగా ఎంపిక చేసుకొని అంటే టార్గెటెడ్ అటాక్ అని ఉద్దేశపూర్వకంగా ఎంపిక చేసుకుని అదానీ మీద కేసులు నమోదు చేశారు. దీని వలన అమెరికాతో మనకున్న సంబంధాలు కూడా దెబ్బతినిపోయే ప్రమాదం ఉంటుంది అన్నది ఆయన అభియోగాల్లో ఒకటి. అంతేకాకుండా అసలు ఈ కేసు అనేది కూడా ఫ్యాబ్రికేటెడ్ కేసు, అంటే బోగస్ కేసు అనేది ఆయన తన లేఖలో చెప్పుకుంటూ ఆధారాలు లేని ఇటువంటి కేసులు పెట్టడం అనేది అమెరికాలో ట్యాక్స్ పేయర్స్ మనీని డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వ్యర్థం చేస్తుంది అని కూడా ఆయన తన లేఖలో పేర్కొన్నారు. ఇంకోటి, నిజానికి డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దగ్గర ఈ అదానీ కేసులో ఆధారాలు ఉంటే ఈ ఆధారాలను ఆ డిపార్ట్మెంటు భారతదేశానికి ఇచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పాలి. అలా చేయకుండా ఎక్కడో భారతదేశంలో జరిగింది అన్నట్లుగా భావిస్తున్న ఈ సంఘటనకు సంబంధించి మీరు ఇక్కడ దర్యాప్తు చేయటం ఏమిటి? మీరు ఇంతవరకు అసలు భారతదేశానికి ఎందుకు ఆధారాలు చూపించలేకపోయారు అన్నది కూడా ఈ ల్యాన్స్ గుడెన్ చేసిన అభియోగాల్లో ఒకటి. అల్టిమేట్గా అమెరికన్ కాంగ్రెస్ సభ్యుడు ఏం చెప్తున్నారంటే, ఈ అదానీ మీద నమోదు చేసిన కేసు నిలవదు, అదొక ఫ్యాబ్రికేటెడ్, మీరు ఒక రాజకీయ, ఇంకొకటి కూడా రాజకీయ ప్రేరేపిత కేసుగా ఇది కనిపిస్తుంది అని చెబుతూ దీనికి సంబంధించి డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ తనకు జనవరి 31వ తేదీలోగా సమాధానం ఇవ్వాలి అని కూడా ఆయన ఒక గడువును కూడా నిర్దేశించారు. అమెరికాలో ఉన్న సిస్టమ్ ఏమిటంటే, ఎవరైనా ఒక కాంగ్రెస్ సభ్యుడు ఒక లేఖ రాస్తే దానికి ఆయా డిపార్ట్మెంట్లు తప్పనిసరిగా రెస్పాండ్ కావాలి. ఒకవేళ రెస్పాండ్ కాకపోయినా ఆ రెస్పాండ్ అయిన తీరు లేకపోతే వారిచ్చిన సమాధానం పట్ల ఆ కాంగ్రెస్ సభ్యుడు సంతృప్తి చెందకపోతే వారు హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ కమిటీకి బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ కమిటీ ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వారిని పిలిచి కూలంకుషంగా వారిని విచారిస్తుంది. కాబట్టి ఈ రోజున ఒక రకం చెప్పాలంటే అమెరికన్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అత్యుత్సాహానికి పోయి ఈ కేసులో అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యిందేమోనన్న భావన కూడా కలుగుతోంది. ఎందుకంటే రేపు దీనికి సంబంధించి అమెరికాలో విచారణ కూడా ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. అంటే అదానీ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు విచారణకు కూడా ప్రారంభం కాలేదు. అసలు అవుతుందో లేదో కూడా తెలియదు. అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్లు జరిగినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా అమెరికన్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దీనినే ఒకానొక దశలో అమెరికాలో కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ కూడా దీనిని అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ అన్జస్టిస్ అని కూడా ఆయన కామెంట్ చేశారు. ఎందుకు వారు ఇలా చేయవలసి వచ్చిందంటే రాజకీయ ప్రేరేపితమైన ఉద్దేశాలతో ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు అన్నది కూడా డొనాల్డ్ ట్రంప్ వారి బృందం యొక్క అభియోగం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కేసులో తాజా పరిణామం అదానికి పెద్ద ఊరటగా మనం భావించాలి. అంతేకాకుండా భారతదేశంలో జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో ఇరికిస్తే చూసి ఆనందపడాలి అనే వారికి ఈ తాజా పరిణామం కొంత నిరుత్సాహాన్ని లేకపోతే కొంత ఆనందాన్ని దెబ్బతీసే విధంగానే కనిపిస్తోంది. ధన్యవాదాలు.